నమస్తే, welcome to S8 news. 10,000కు పైగా కార్యకర్తలు హాజరు. అడుగడుగునా నల్లమిల్లికి మంగళహారతులు. పూల వర్షం కురిపించిన నియోజకవర్గ ప్రజలు. నల్లమిల్లి జిందాబాద్ నినాదాలతో మారుమ్రోగుతున్న గ్రామాలు. ఇసుక వేస్తే రాలనంత జనం. విజయోత్సవ ర్యాలీలా 15 కిలోమీటర్ల మేర సాగిన నామినేషన్ ర్యాలీ. గ్రామ గ్రామాన గ్రామస్తులు, మహిళల ఆశీస్సులతో మంగళహారతులతో సాగిన ర్యాలీ. అనపర్తి రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో అనపర్తి నియోజకవర్గ అసెంబ్లీ బీజేపీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గురువారం నామినేషన్ దాఖలు చేశారు. ఆర్ఓ కార్యాలయానికి వెళ్లి రిటర్నింగ్ అధికారి మాధురికి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నామినేషన్ పత్రాలు అందజేశారు.
నేను భారతీయ జనతా పార్టీ నుంచి ఇవాళ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మరి ఇటీవల జరిగిన రాజకీయ పరిణామాలు రాష్ట్రం అంతా తెలుసు. మొదటిగా తెలుగుదేశం జనసేన కూటమి ఏర్పడిన తర్వాత మొదటి జాబితాలోనే నా పేరు తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ అభ్యర్థిత్వం ప్రకటించడం జరిగింది. తరువాత బీజేపీ కూటమిలోకి వచ్చిన తర్వాత కొన్ని పరిణామాల్లో బీజేపీ ఈ సీటు తీసుకోవడం, తర్వాత అనేక పరిణామాలు జరగడం, ఇక్కడ అభ్యర్థిత్వం బలంగా ఉండాలి, తద్వారా ఎన్డీఏ కూటమి లక్ష్యం ఏదైతే ఉందో, ఎజెండా ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ని సాధించాలి అంటే ప్రతి నియోజకవర్గంలోని బలమైన అభ్యర్థి ఉండాలి అనే ఆలోచనతో కూటమి పెద్దలందరూ ఆలోచన చేసి, కూటమి పెద్దలందరూ సలహా ఒత్తిడి మేరకు నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఈరోజు ప్రజల ముందుకు రావడం జరిగింది. మరి ఈరోజు నామినేషన్ కార్యక్రమానికి వేలాదిగా కార్యకర్తలు తరలి రావడమే కాకుండా రామవరం నుంచి మహేంద్రవాడ, పలమూరు, అనపర్తి వచ్చినప్పుడు ప్రజానీకం రోడ్లపైకి వచ్చి సంఘీభావం తెలియజేయడం, ఆశీర్వదించడం కూటమి విజయానికి నాందిగా నేను భావిస్తా ఉన్నా. ఇవాళ ఇక్కడ కూటమి అభ్యర్థిగా నేను తప్పనిసరిగా విజయం సాధిస్తాను. ఇవాళ ప్రజలందరూ కూటమి వైపు చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ని కోరుకుంటంలో భాగంగానే ఇక్కడ ప్రజలు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ వైసీపీ అనేక కుట్రలు పన్నింది. నేను అభ్యర్థిగా పోటీలో లేకుండా ఉండాలని వైసీపీ కుట్రల్ని కార్యకర్తల బలంతో, ప్రజల ఆశీస్సులతో అవన్నీ ఛేదించుకుని ఇవాళ అభ్యర్థిగా, ఎన్డీఏ అభ్యర్థిగా నేను ప్రజల ముందుకు రావడం, దానికి ఎన్డీఏ కార్యకర్తలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా జనసేన కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సంఘీభావంగా నాకు నిలబడడం, వెన్నంటే ఉండడం, ప్రజలు ఆశీస్సులు అందించడంతో మరలా నేను అభ్యర్థిగా ముందుకు రావడం జరిగింది. ప్రజలందరూ నన్ను ఆశీర్వదిస్తారని భావిస్తా ఉన్నా. తప్పనిసరిగా నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఇక్కడ విజయం సాధిస్తానని నమ్మకాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా.